జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాల సందర్శనలో 30వ దివ్యదేశమైన తిరుమణిమాడ కోయిల్ నరనారాయణ పెరుమాళ్ దివ్యదేశం యొక్క స్థల పురాణం మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాల్లో 30వ దివ్యదేశమైన తిరుమణి మాడకోయల్ దివ్యదేశం తమిళనాడు రాష్ట్రంలో సీర్గళి పట్టణానికి 5 కిలోమీటర్ల దూరంలో తిరునంగూర్ అనే ప్రాంతంలో కలదు. శ్రీ మహావిష్ణువు ఏకాదశ రుద్రులకు దర్శనమిచ్చిన 11 ఆలయాల్లో ఈ ఆలయం ఒకటి. ఈ క్షేత్రంలో శ్రీ మహావిష్ణువు నందవిళక్ పెరుమాళ్ లేదా నరనారాయణ పెరుమాళుగా కూర్చుని ఉన్న భంగిమలో తూర్పు ముఖంగా దర్శనమిస్తారు. స్వామివారి పక్కన శ్రీదేవి భూదేవి అమ్మవార్లు ఉంటారు. లక్ష్మీ అమ్మవారు పుండరీకవల్ల తాయారుగా కొలువై ఉంటుంది. ఈ క్షేత్రంలో ఇంద్ర పుష్కరిణి, రుద్ర పుష్కరిణి అనే 2 పుష్కరిణులు కూడా కలవు. ఏకాదశ రుద్రులకు ఇంద్రునికి, మాతంగ మహర్షికి స్వామి ఇక్కడ ప్రత్యక్షమయ్యారని పురాణాల ద్వారా తెలుస్తోంది. తిరుమంగై ఆళ్వార్లు ఈ క్షేత్రంలో మంగళాశాసనాలు జరిపారని తెలుస్తోంది. ఇప్పుడు ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం మహత్యం గురించి పురాణాల నుండి తెలుసుకుందాం. పూర్వము తిరునంగూర్ ప్రాంతంను పలాసవనంగా పిలిచేవారు. ఈ ప్రాంతంలో అనేక వృక్షాలు ఉండడం వల్ల ఋషులు, దేవతలు ఇక్కడికి వచ్చి తపస్సు చేసుకొను. మాతంగముని కూడా శ్రీ మహావిష్ణువు కొరకు ఈ ప్రదేశంలోనే చాలా కాలం పాటు తపస్సు చేశారు. కృతయుగంలో పరమశివుడు బ్రహ్మదేవుని మీద కోపంతో బ్రహ్మ యొక్క ఒక శిరస్సును ఖండించడం వల్ల శివునికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకొని బ్రహ్మ శిరస్సు చేతికి అంటుకొనెను. అది ఎంత ప్రయత్నించినా శిరస్సు చేతి నుండి తొలగకపోవడంతో పరమశివుడు విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి తన బ్రహ్మహత్యా పాతకం పోయే మార్గమును చెప్పమని ప్రార్థించెను. అప్పుడు విష్ణుమూర్తి ఈ పలాసవనంలో కొంతకాలం పాటు తపస్సు చేయమని చెప్పగా పరమశివుడు విష్ణుమూర్తి చెప్పినట్లుగా ఈ ప్రాంతంలో విష్ణువు కొరకు కొంతకాలం పాటు తపస్సు చేసెను. ఆ తరువాత శ్రీ మహావిష్ణువు శ్రీదేవి భూదేవి అమ్మవార్లతో పరమశివునికి ప్రత్యక్షమయ్యి శివుని యొక్క బ్రహ్మహత్య దోషమును పోగొట్టెను. శివుడు ఈ ప్రాంతంలో ఏకాదశ రుద్రుల రూపంలో తపస్సు చేయడం వల్ల విష్ణుమూర్తి 11 రూపాలలో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో 11 ప్రదేశాల్లో వెలిశాడు. ఈ 11 దివ్య దేశాలను కలిపి తిరునంగూర్ దివ్య దేశాలు అని కూడా పిలుస్తారు. అంతేకాకుండా తిరునంగూర్ తిరుపతులు అని కూడా పిలుస్తారు. ఈ 11 దివ్య దేశాలు వైష్ణవులకు శైవులకు కూడా చాలా పవిత్రమైనవి. ఇంతటి విశిష్టత మహత్యం కలిగిన తిరుమణి మాడకోయల్ దివ్యదేశంను మనం కూడా సందర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ 108 దివ్య దేశాల యొక్క స్థల పురాణం మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీమన్నారాయణ.